వరంగల్లోని అతి ప్రాచీన దేవాలయం వెయ్యి స్తంభాల గుడి వద్ద ఉన్నటువంటి పురాతన కోనేరు ఇది మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. కొన్ని వందల సంవత్సరాల నాటి నిర్మించబడిన రాజుల కాలం నాటి నిర్మాణం ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఆ యొక్క నిర్మాణాల యొక్క నాణ్యతని, వారి యొక్క కళా వైభవాన్ని చూపిస్తూ ఉంది. కానీ వీటిని ఆధునీకరించేందుకు జరిగే ప్రయత్నాల్లో ఈ యొక్క ప్రాచీన కట్టడాలని కదిలించని పరిస్థితుల వలన ఇలా ఉన్నాయనుకోవచ్చు. ఏదేమైనా రాజుల యొక్క గతం, సాంప్రదాయాల యొక్క నిర్మాణాల యొక్క ప్రాధాన్యతని మనం చూస్తూ ఉన్నాం.
వచ్చిన వచ్చినా రవి ఏడా
చాలా సాంకేతిక పరంగా
వేయి స్తంభాల గుడి లోపల ఉందా?
నిర్మించబడిన ఈ కొలను, ఈ కోనేరు నీరు నిండి ఉన్నది. వీటి వినియోగం లేక కొంతమేరకు ఇది నిరాదరణకు గురైనట్లుగా ఉన్నది. కాబట్టి దీన్ని వాడుకలోకి తీసుకొస్తే ఒక మంచి నీరు అది ఉపయోగంలోకి తీసుకురావడం ద్వారా కొంత ఉంటుందని చెప్పి నా భావన.
ఇక్కడ అంకుల్ మీది ఎక్కడ? ఇక్కడ ఆంధ్ర ఎక్కడ? మీరు?